నమస్తే, MCTV news కి స్వాగతం. ముందుగా బులెటిన్ లో హెడ్లైన్స్. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు వచ్చిన సమస్యలను సత్వరమే పరిష్కరించండి, అధికారులను ఆదేశించిన sub collector Megha Swaroop. Madanapalle sub collector కార్యాలయంలో సబ్ కలెక్టర్ అధ్యక్షతన జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక. madanapalle సొసైటీ కాలనీలోని రామాలయం నందు ఘనంగా జరిగిన సీతారాముల కళ్యాణ మహోత్సవం. పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని స్వామివారి కళ్యాణోత్సవాన్ని వీక్షించి అన్న ప్రసాదాన్ని స్వీకరించిన భక్తులు. madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం నందు సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్ అధ్యక్షతన జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో పలువురు తమ సమస్యలను సబ్ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. ఇందులో అత్యధికం రెవెన్యూ సంబంధిత సమస్యలు ఉన్నాయి. ఫిర్యాదుదారులు ఇచ్చిన ఆర్జీలను సత్వరమే పరిశీలించి పరిష్కరించాలని సంబంధిత అధికారులను సబ్ కలెక్టర్ ఆదేశించారు.
ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు వచ్చిన సమస్యలను సత్వరమే పరిష్కరించాలంటూ కలెక్టర్ ఆదేశించారని మున్సిపల్ కమిషనర్ ప్రమీల తెలిపారు. నేడు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికపై కలెక్టర్ నిర్వహించిన సమీక్షలో madanapalle మున్సిపల్ కార్యాలయం నుండి కమిషనర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. నేడు జరిగిన ఈ కార్యక్రమంలో 3 ఫిర్యాదులు అందాయని చెప్పారు. అదేవిధంగా ఈ కార్యక్రమంపై కలెక్టర్ నిర్వహించిన సమీక్షలో ప్రజల నుండి వచ్చిన ఆర్జీలను సత్వరమే పరిశీలించి పరిష్కరించి నివేదిక ఇవ్వాలని ఆదేశించడం జరిగిందన్నారు.
3 డేస్ ముందే పేపర్లో కూడా వచ్చింది మేడం దాని గురించి. అదే కాలువల గురించి ఇబ్బందులు ఉన్నాయి. పేపర్లో వచ్చింది, మళ్ళీ వచ్చింది, వస్తారు మేడం. ఎవరు 3 డేస్ ముందే పేపర్లో కూడా వచ్చింది మేడం దాని గురించి. అదే కాలువల గురించి ఇబ్బందులు ఉన్నాయి. పేపర్లో వచ్చింది, మళ్ళీ వచ్చింది, వస్తారు మేడం. ఎవరు?
సదుం మండలం కలకటవారిపల్లిలో గత 2 సంవత్సరాల కిందట ఏర్పాటు చేసిన భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించిన ప్రభుత్వ అధికారులైన సదుం తహసీల్దార్ హుస్సేన్, సేల్ భూపాల్, ఎస్ఐ షేక్ షావలులపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు యమల సుదర్శనం డిమాండ్ చేశారు. నేడు మాల మహానాడు ఆధ్వర్యంలో madanapalle తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మాల మహానాడు జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ డాక్టర్ యమల సుదర్శన్ మాట్లాడుతూ సదుం మండలం కలకటవారి పల్లెం వద్ద 2 సంవత్సరాల ముందు ప్రజల సమక్షంలో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కాగా అదే గ్రామానికి చెందిన కూరపర్తి ప్రభాకర్ పత్రికా విలేకరని చెప్పుకుంటూ పెత్తందారులకు తొత్తుగా వ్యవహరిస్తూ ఊరు ఎదుట ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించాలనే కుట్రతో అధికారులతో విగ్రహాన్ని తొలగించడం బాధాకరమన్నారు. ఇందుకు బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
చిత్తూరు జిల్లా సదుం మండలంలో కలెక్టర్వారిపల్లిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని 2 సంవత్సరాల కిందట నిర్మించారు. మరి ఎర్రయ్య గారు అనే వాళ్ళు హైదరాబాద్లో ఉద్యోగం చేస్తూ తన సొంత ఊరిలో విగ్రహాన్ని ఏర్పాటు చేసి పూజలు చేస్తూ ఉండేవారు. అయితే ప్రభాకర్ అనే ఒక బ్రోకర్ గాడు రెడ్లకు బానిసై రెడ్ల మాట వినేసి వెంటనే ఆ విగ్రహాన్ని పక్కకు నెట్టాలని తీసేయాలని చెప్పి కుట్ర పన్నాడు. దాంతో చిత్తూరు, తిరుపతి, madanapalle, చౌడేపల్లి నుంచి అంబేద్కర్ సంఘాలు, యువన సంఘాలు వెళ్ళేసి ఆ విగ్రహం పైన అధికారులతో మాట్లాడి ఆపుదల చేయించాం. అయితే 3 రోజుల కిందట ఎస్ఐ గారు, సిఐ గారు, ఎంఆర్ఓ వీళ్ళు ముగ్గురు వెళ్ళి మొత్తానికి ప్రొక్లైనర్తో మొత్తం విగ్రహాన్ని తీశారు. విగ్రహం 2 ముక్కలు అయిపోయింది. మేము చెప్తున్నాం, విగ్రహాన్ని ఏ అధికారంతో అధికారులు తీసేశారో మేము మాకు చెప్పాలా. వాళ్ళు చెప్పడం అంటే మేము అడిగితే మాకు కలెక్టర్ అనుమతి ఇచ్చాను. కలెక్టర్ గారిని అడిగితే నేనే పర్సనల్గా ఫోన్ చేసి అడిగితే కలెక్టర్ గారు ఏమంటున్నారంటే అది ఎలాంటి అనుమతులు వాళ్ళకి ఇవ్వలేదంటున్నారు. మరి అంబేద్కర్ విగ్రహాన్ని కూలగొట్టిన వాళ్లకు ఏం శిక్ష వేయాలో కలెక్టర్ నిర్ణయించాలా? రెండోది ఏమంటే మాలలకు ఈ ప్రభుత్వంలో సరైన న్యాయం జరగలేదు. ఒకవైపు మాలలు అణచివేస్తున్నారు, ఇంకోవైపు కూటమి ప్రభుత్వం వక్ఫ్ బిల్తో వక్ఫ్ బోర్డులో అన్యులను ప్రవేశపెట్టేసి ముస్లింలకు మోసం చేస్తూ ప్రాథమిక హక్కులు, రాజ్యాంగం వంటి ప్రాథమిక హక్కులను హరించేస్తోంది ఈ కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో ఒక భాగమైన చంద్రబాబు కూడా మాలమాదిగ విడుదల చేసి మొత్తం ద్వంద్వ వైఖరి అవలంబిస్తూ రాజ్యాంగ వ్యతిరేకంగా 341 ఆర్టికల్ వ్యతిరేకంగా ఇక్కడ చేస్తున్నారు. మా మనుగడను కూడా నాశనం చేస్తున్న చంద్రబాబు ఇవాళ నీ ప్రభుత్వంలో సదుంలో అంబేద్కర్ విగ్రహాన్ని కొలగొడితే నువ్వేం చేస్తున్నావు, నీ దృష్టి మేము తీసుకెళ్ళినాం అనే ప్రశ్న పత్రికల్లో వచ్చింది. నీ పాలకులు ఏం చేస్తున్నారు, స్థానిక జిల్లా మంత్రులు ఏం చేస్తున్నారు అడుగుతున్నాం. కలెక్టర్ గారిని ఒకటే అడుగుతున్నాం, కలెక్టర్ గారు నువ్వు నిద్రపోతున్నావా, ఏం చేస్తున్నావు? ఇంత జరిగినాక కనీసం నీ స్పందన ఏంటి? రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి అంబేద్కర్ విగ్రహాన్ని కొలుగొడితే దిక్కు లేదా? ఇవాళ సామాన్యులకు దిక్కేంటి? మేధావులను అర్బన్ నక్సల్ పేరుతో చంపేస్తున్నారు, మేధావులు చంపేస్తున్నారు. ఈ కుటుంబ ప్రభుత్వంలో సామాన్యులకు బ్రతికే హక్కు లేదా? మా దేవుడైన అంబేద్కర్ను కూలగొడతారా? ఆ మాట అడిగితే ఎంఆర్ఓ ఏమంటా అంటే కొద్దిమంది వద్దంటున్నారని. మేము వద్దంటాం, గాంధీ విగ్రహాన్ని కొట్టేస్తారా? చాలా 100 మంది వద్దంటారు. ఎన్టీఆర్ విగ్రహాన్ని కొట్టేస్తారా? 100 మంది వద్దంటారు. రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని కొట్టేస్తారా? ఇక్కడ కుట్ర జరుగుతూ ఉంది. ఇక్కడ మనువాదులుగా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలుగా అధికారులు చెడ్డ పాత్ర నిర్వహిస్తున్నారు. మేము చెప్తున్నాం, వెంటనే యథాస్థానంలో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టాలా? పెట్టేంత వరకు మేము ఉద్యమిస్తాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఆల్రెడీ విజయవాడ, తెలంగాణ అన్ని ప్రాంతాల నుంచి నిన్న ఫోన్లు వచ్చాయి. ఉద్యమాన్ని సిద్ధపడుతున్నారు. చలో సదుం పెట్టే ప్రోగ్రాం కాబట్టి ఇకనైనా కలెక్టర్ గారు బుద్ధి తెచ్చుకొని వాళ్ళపైన సరైన చర్య తీసుకోవాలని కోరుతూ భవిష్యత్తులో జరిగే పరిణామాలకు కలెక్టర్ బాధ్యత హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై మాల.
madanapalle శ్రీ వరాల ఆంజనేయ స్వామి ఆలయం నందు శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల వారి కళ్యాణోత్సవం ఘనంగా జరిగింది. Madanapalle tahsildar Dhanunjayulu, municipal chairperson Varapana Manuja, YCP నియోజకవర్గ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్, బీజేపీ నాయకులు బండి ఆనంద్, విజయభారతి ఇంగ్లీష్ మీడియం పాఠశాల చైర్మన్ ఎన్ సేతు తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో స్వామి కళ్యాణం తిలకించేందుకు భక్తులు హాజరయ్యారు. కళ్యాణోత్సవం అనంతరం భక్తుల కన్న ప్రసాదాన్ని అందించారు.
అదేవిధంగా పోలీసు వారి యొక్క సూచనల సలహాలు కూడా మనం పాటించాలి. భక్తితో పాటుగా మన జాగ్రత్త కూడా ఇంపార్టెంట్. మీరు కార్యక్రమాన్ని చూస్తూ మీ మొబైల్ ఫోన్ల జాగ్రత్త, మీ జాగ్రత్త. ఇంత పెద్ద కార్యక్రమాన్ని చూడడానికి వస్తే అక్కడ వాళ్ళు చేయలేము. కాబట్టి మన జాగ్రత్త ఉండాలి. దయచేసి మీ మొబైల్ ఫోన్ల జాగ్రత్త, మీ నగల జాగ్రత్త, మీ వస్తువుల జాగ్రత్త, మీ డబ్బు జాగ్రత్త. ఇది పోలీసుల వారి మరీ మరీ చెబుతున్నారు.
దేవత భూర్భువస్సువరాప ఓం తేనోదకేన పూజా ద్రవ్యాణి సంప్రోక్ష.
కారణభూతురాలు అవుతున్నావు అని చెప్పేసి మాంగళ్య ధారణ చేస్తారు. కాబట్టి సాధారణంగా ఎక్కువ మంది ఈ మధ్య నిర్విఘ్న శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాగణాధిపతి పూజాఖ్యం కర్మ కరిష్యే.
కర్మ కరిష్యే. తక్షతే ఏకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవుషే సహస్రాక్షర పరమే వ్యోమన్న. సమర్పయామి. పరిమళపత్రపుష్పాణి సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి.
ఇందిరారమణ గోవింద. ముందుగా తను పెట్టుకోవాలి, నొసటను పెట్టుకోవాలి, మాంగళ్యానికి పెట్టుకోవాలి, అదేవిధంగా పాపిటను కూడా పెట్టుకోవాలి అని. ఈ అక్షతలు కలిపేటప్పుడు కూడా చాలా శ్రద్ధగా కలపాలని శాస్త్రం చెప్తుంది. తడిపినటువంటి ఆ యొక్క బియ్యంలో ఏది రక్షణ హేతున కంఠే బధ్నామి శుభగే సాదీవ శరదశతం మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తోస్తు. సుప్రతిష్ఠితమస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అతిశయత ఆను నానేన జగద్రక్షణ హేతున కంటే బధ్నామి శుభగే సాజీవ శరదశతం అని చెప్పి చెప్తారు. అంటే ఇక్కడ మాంగళ్య ధారణ చేస్తోంది నా కోసం కాదయ్యా, నేనేదో వంశాన్ని ఉద్ధరించుకోవాలని కాదు, జగద్రక్షణకే హేతున మిమ్మల్ని అందరినీ కూడా జగత్తును ఉద్ధరించడానికి ఇక్కడ నేను మాంగళ్య ధారణ చేస్తున్నానని చెప్పి స్వామి మాంగళ్య ధారణ చేస్తున్నారు. కాబట్టి దంపతులు కలిపి ఆ యొక్క పసుపుతో వాటిని కలపడం అనేది జరుగుతూ ఉంటుంది సాంప్రదాయబద్ధంగా.
అది వేసేటప్పుడు కూడా ఈ అక్షతారోపణ చేసేటప్పుడు ఏమని చెప్తారంటే శాంతిరస్తు, పుష్టిరస్తు, తుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆరోగ్యమస్తు, సంతానమస్తు, వంశం వంశాభివృద్ధిరస్తు, గోత్రం గోత్రాభివృద్ధిరస్తు అని చెప్తూ చేయిస్తారు. కారణం ఏంటంటే ఈ అక్షతారోపణ చేయడం ద్వారా వధూవరులకి ఆ యొక్క వంశంలో ఏదైనా సంతాన సంబంధమైన దోషాలు ఉంటే తొలగిపోవాలి, దేహంలో ఏదైనా రోగ సంబంధమైనటువంటి ఇబ్బందులు ఉన్నా, దుష్ట సంబంధమైనటువంటి గ్రహ సంబంధమైనటువంటి దోషాలున్నా కూడా తొలగిపోవాలి అనే సంకల్పం చెప్తూ చేస్తారు. ప్రేతపాణి శరణం ప్రపద్యే
స్వస్తి సంబాధేష్వభయం నో అస్తు.
షణ్ముఖ హర్షిని ఎక్కడున్నా కూడా వేదిక దగ్గరకు రావాల్సిందిగా ఆ విజయభారతి స్కూల్లో చదివేటటువంటి చిన్నారి షణ్ముఖ.
ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర స్మిన్ సన్నిధిం కురు. ఓం అభూవా ఇదగం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణవాదో యజుర్వేదः సామవేదోऽప్యథర్వణः అంగైశ్చ సర్వే కలుషాం సమా.
Madanapalle పట్టణం సొసైటీ కాలనీలోని శ్రీరామాలయం నందు సీతారాముల వారి కళ్యాణోత్సవం వైభవంగా జరిగింది. కార్యక్రమంలో ఆలయ కమిటీ వారు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణోత్సవాన్ని తిలకించారు. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల వారి కళ్యాణోత్సవం ఘనంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది.
శ్రీ సీతా రామ స్వామినః ప్రీత్యర్థం వర్షే వర్షే కర్తవ్యమాన ఏతద్వర్షే శ్రీ తిరుకల్యాణ మహోత్సవాంగ అస్య యజమానస్య గోత్రస్య. అందరూ మీ మీ గోత్రాన్ని మనసులో ప్రార్థన చేసుకోండి, మనసులో ప్రార్థన చేసుకోండి. చెప్పండి. మమ ధైర్య విజయ వీర్య అభయ ఆనంద ఆయు ఆరోగ్య ఐశ్వర్య ముఖేన కరిష్యే. స్వామివారి తిరుకల్యాణ. అందరూ మనస్సులో ప్రార్థన చేసుకోండి. మనకి మన కుటుంబంలో ఎవరికైనా మాంగళ్య కంటక దోషం అంటే కొన్ని కొన్ని అయ్యేది ఎలాగంటే, ఓం నమః మాంగళ్య మహాలక్ష్మిమావాహయామి, ఓం శుభః మాంగళ్య మహాలక్ష్మిమావాహయామి, ఓం భూర్భువస్సువః మాంగళ్య మహాలక్ష్మి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి రత్నః సింహాసనం సమర్పయామి, పాద్యం పాద్యం సమర్పయామి, అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం ఆచమనం సమర్పయామి, సమయామి స్నానం ఓమాపోదస్తామ యోపభస్నాన భోర్జో దదాతన యో వశివదమోరు సతస్య బాధ్యదేహనః తస్మాదరంగమామవో యస్సక్షుకాయ జన్మతః మాంగళ్య మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రార్థే ఉపవీతార్థే అలంకరణార్థే. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ధ్రువంతే రాధావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్తాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. శుభముహూర్తమస్తు, సుప్రతిష్ఠితమస్తు, శుభముహూర్తో అస్తు. ಮಾಲೆ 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 మాలే பண்ணுனாங்க அப்புறம் அர்த்த பண்ணலாம். అదే వాంగ రాజన్న.
హెల్పింగ్ మైండ్స్ 12వ వార్షికోత్సవంలో భాగంగా madanapalle కర్ణాటక అటవీ సరిహద్దుల్లో ఉన్న వానరులకు ఆహారం, నీటి సదుపాయాన్ని హెల్పింగ్ మైండ్స్ బృందం కల్పించింది. ప్రతి సంవత్సరం వేసవి కాలంలో మూగజీవాలకు నీరు, ఆహార సదుపాయాన్ని హెల్పింగ్ మైండ్స్ సభ్యులు కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ రోజు రోజుకు ఎండలు పెరుగుతున్నాయని, అడవుల్లో వన్యప్రాణులు నీటి కోసం తల్లడిల్లుతున్నాయన్నారు. తమ వంతుగా మూగజీవాలకు త్రాగునీటి వసతి కల్పించడం జరుగుతోందని తెలిపారు.
जी हंकाओ जी, ये लेता है हंकाओ, मेरे पीछे खल्ली से लेते ये लेता है मेरा अल्लू को हूँ।
పక్కన రాజేద్దాం.
అలాగే కోతులు ఉండేది కూడా
నా కదలద్దాం నా నా కదలద్దు. ఇటు చూడు.
నమస్కారం. హెల్పింగ్ మైండ్స్ 12వ వార్షికోత్సవంలో భాగంగా నేడు madanapalle బెంగళూరు కర్ణాటక సరిహద్దులోని అటవీ ప్రాంతంలో మూగజీవాలకు ఆహార సదుపాయంతో పాటు నీటి సదుపాయాన్ని కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. ఒకవైపు ఆహారం కోసం కర్బూజకాయలు, నీటి సదుపాయం కోసం సిమెంట్ తొట్లతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ వేసవిలో మూగజీవాలకు ఆహారం, నీటి సదుపాయం కల్పించబోతున్నాం. కర్ణాటక ముదివేడు అడవి ప్రాంతంలో సిమెంట్ తొట్లు పెడతాను కూడా ఎవరు ఎత్తుకొని పోతున్నారు మహానుభావులు. అయినా సరే హెల్పింగ్ మైండ్స్ ముందుకు వచ్చి ప్రతి సంవత్సరం రెండు రెండు తొట్లు సిమెంట్ తొట్లు అందుబాటులో ఉంచి నీటి సదుపాయం కల్పిస్తున్నాం. మనం చూసుకున్నట్లయితే ఎండలకి మనుషులే తట్టుకోలేకపోతున్నారు. అటువంటిది మూగజీవాలైనటువంటి వానరులు, పక్షులు, వన్యప్రాణులు చుక్క నీటి కోసం అల్లాడిపోతున్నాయి. వారి గొంతు తడపడానికి ఒక చిరు ప్రయత్నంగా హెల్పింగ్ మైండ్స్ ఈ సేవా కార్యక్రమం చేపట్టడం జరిగింది. హెల్పింగ్ మైండ్స్ 12వ వార్షికోత్సవంలో వరుసగా నిర్వహిస్తున్న సేవా కార్యక్రమంలో భాగంగా ఏప్రిల్ 7వ తేదీ నుంచి ఏప్రిల్ 12వ తేదీ వరకు వరుస సేవా కార్యక్రమాలు హెల్పింగ్ మైండ్స్ అందించడంతో పాటు భవిష్యత్తులో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి మరింత కృషి చేస్తుందని ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైనటువంటి హెల్పింగ్ మైండ్స్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా హెల్పింగ్ మైండ్స్ కుటుంబ సభ్యులందరికీ 12వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్.
వాణిజ్యపరమైన కార్యకలాపాల కోసం తీసుకున్న విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను వారి సొంత స్థలాల్లో ఏర్పాటు చేసుకోకుండా ప్రభుత్వ స్థలాల్లో ఏర్పాటు చేయడంతో ట్రాఫిక్ సమస్య పెరిగిందని బహుజన యువసేన అధ్యక్షులు పునీత్ తెలిపారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్ కు బహుజన యువజన సేవకులు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా పునీత్ మాట్లాడుతూ madanapalle పట్టణంలోని పలు ప్రైవేట్ ఆసుపత్రులు, వాణిజ్య భవనాల వారికి కేటాయించిన ట్రాన్స్ఫార్మర్లను రోడ్డుపై అడ్డంగా ఏర్పాటు చేయడంతో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడుతోందని ఆరోపించారు. అధికారులు ఇప్పటికైనా స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
క్లియర్ చేయాలి ట్రాఫిక్ సమస్యను వెంటనే పరిష్కరించాలి. ట్రాఫిక్ సమస్యను వెంటనే పరిష్కరించాలి. ట్రాఫిక్ సమస్యను వెంటనే తొలగించాలి. రోడ్డు కట్టంగా ఉన్న ట్రాన్స్ఫారాలను వెంటనే తొలగించాలి. రోడ్డు కట్టంగా ఉన్న ట్రాన్స్ఫారాలను వెంటనే. కమర్షియల్ పర్పస్ కోసం తీసుకున్న ట్రాన్స్ఫార్మర్ని రోడ్డుకు అడ్డంగా నిర్మించిన వారిపై చర్యలు తీసుకోవాలని ఈరోజు బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా madanapalle పట్టణంలో పలు చోట్ల కొంతమంది ప్రైవేట్ బిల్డింగ్ వారు మరియు ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు వాళ్ళ కమర్షియల్ పర్పస్ కోసం తీసుకున్న ట్రాన్స్ఫార్మర్ని నియమ నిబంధనల ప్రకారం అయితే ఎక్కడైతే వాళ్ళ స్థలం ఉంటుందో అక్కడ వాళ్ళ స్థలంలో నిర్మించుకోవాల్సి ఉంటుంది. కానీ ఈ రోజు మనము ముఖ్యంగా సిటిఎం రోడ్డు చుట్టుపక్కల పరిసరాల ఆర్టీసీ బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో గమనిస్తే ఎవరైతే ట్రాన్స్ఫార్మర్లు కమర్షియల్ పర్పస్ కోసం తీసుకున్నారో వాళ్ళు నియమ నిబంధనలకు విరుద్ధంగా రోడ్డుకు అడ్డంగా నిర్మించే పరిస్థితి ఈ రోజు madanapalle లో నెలకొంది. దానివల్ల ఆల్రెడీ madanapalle లో ఉన్న రోడ్లన్నీ కూడా చాలా ఇరుకుగా చాలా చిన్నవిగా ఉంటాయి. వాటి వల్ల ఉన్న ఇరుకు రోడ్లలో ఉన్న చిన్న రోడ్లలోనే మళ్ళీ ఈ ట్రాన్స్ఫార్మర్లు నిర్మించడం వల్ల madanapalle లో ఈ రోజు ఎక్కడ చూసినా తీవ్ర ట్రాఫిక్ సమస్య ఎదుర్కోవడం మనం గమనిస్తున్నాం. కావున వెంటనే అధికారులు వాటిపైన స్పందించి ఆ ట్రాన్స్ఫార్మర్లు ఎవరైతే నియమ నిబంధనలకు విరుద్ధంగా రోడ్లో నిర్మించారో ఆ ట్రాన్స్ఫార్మర్లను తొలగించి ట్రాఫిక్ సమస్యను కూడా క్లియర్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఉన్నతాధికారులకు కానీ అలాగే మన గౌరవనీయులైన శాసనసభ్యులు షాజహాన్ బాషా అన్న గారికి కానీ మేము తెలియజేసేది ఏమంటే, ఆల్రెడీ ట్రాఫిక్ సమస్య madanapalle లో ఎక్కువ ఉందని చెప్పి ఎన్నో సంవత్సరాలుగా ఉన్న చెట్లను మాత్రం మీరు ఆ అడ్డుగా ఉన్నాయి, అవి క్లియర్ చేస్తే ట్రాఫిక్ సమస్య క్లియర్ అవుతుందని చెప్పి సిటిఎం రోడ్లో మీరు వాటిని కొట్టేసి ఎన్నో సంవత్సరాలుగా ఉన్న చెట్లను మీరు కొట్టేసి నరికించేసి తొలగించడం జరిగింది. మరి అలాంటి చెట్లు అడ్డంగా ఉన్న చెట్లు కనిపించే వాటిని తొలగించినప్పుడు అలాగే అక్కడే వాటి పక్కనే వాటి పరిసర ప్రాంతాల్లోనే ఉన్న ఈ ట్రాన్స్ఫారాలు కూడా మీకు అడ్డంగా ఉన్నట్లు కనిపించినాయి కదా, మరి అవి అధికారులకు చెప్పి వాటిని కూడా తొలగిస్తే ఈ రోజు ట్రాఫిక్ సమస్య అనేది madanapalle లో క్లియర్ అవుతుందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి కొంతమంది అయితే ఆ ట్రాన్స్ఫార్మర్లు అయితే ఏవైతే ఉన్నాయో వాళ్ళు ప్రజల ప్రాణాలకి అవి ఏమి వాళ్ళ దృష్టిలో లేకుండా కాలువల పైన మరీ మనిషికి అందే ఎత్తులో కూడా వాటిని నిర్మించడం జరిగింది. వాటికి కనీసం సేఫ్టీ కోసం దాని చుట్టూ కంచె కూడా లేని పరిస్థితి ఈ రోజు madanapalle లో చాలా ట్రాన్స్ఫార్మర్లకి కలిగి ఉంది. వాటి వల్ల ఎవరైనా ప్రజలు బండి పెట్టాలని పోయినా ఆ చుట్టుపక్కల ఎక్కడైనా కూడా ప్రజలు పోయినా కూడా అవి తాకి వాళ్ళకి కరెంట్ షాక్ కొట్టే పరిస్థితి కూడా ఈ రోజు madanapalle లో ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఉన్నతాధికారులు అలాగే శాసనసభ్యులు వారు అందరూ అక్కడ ఉన్న పరిస్థితిని గమనించి ఎక్కడైతే ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతుందో, ఎవరైతే నియమ నిబంధనలకు విరుద్ధంగా ట్రాన్స్ఫార్మర్లు నిర్మించారో వాళ్ళపైన చర్యలు తీసుకుని వెంటనే అవి తొలగించి ప్రజల ప్రాణాలను కాపాడాలని, అలాగే ట్రాఫిక్ సమస్యను క్లియర్ చేయాలని చెప్పి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు వచ్చిన సమస్యలను సత్వరమే పరిష్కరించండి, అధికారులను ఆదేశించిన sub collector Megha Swaroop. Madanapalle sub collector కార్యాలయంలో సబ్ కలెక్టర్ అధ్యక్షతన జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక. madanapalle సొసైటీ కాలనీలోని రామాలయం నందు ఘనంగా జరిగిన సీతారాముల కళ్యాణ మహోత్సవం. పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని స్వామివారి కళ్యాణోత్సవాన్ని వీక్షించి అన్న ప్రసాదాన్ని స్వీకరించిన భక్తులు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అందరికి సెలవు. నమస్తే.